హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వారి కోసమే అన్నమాట అండి ఈ ల్యాండ్ అనేది. అలాగే విజయవాడ సిటీకి బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. మార్కెట్ వాల్యూ అయితే మనకి ఇక్కడ 35 లక్షల పైన వాల్యూ అనేది ఉందండి. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 21 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ నేషనల్ హైవే దగ్గర నుంచి సుమారుగా మనకి 1 కిలోమీటర్ దూరం లోపల వెళ్ళాల్సి వస్తుందండి. ఇది విజయవాడ బందరు నేషనల్ హైవే అనమాట. పక్కన మనకి సర్వీస్ రోడ్లో నుంచి 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాల్సి వస్తుందండి. విలేజ్లో మనకి ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట. అనుకూరు ఉయ్యూరు మండలంలో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట అండి. ఇది మొత్తంగా 260 గజాలు అన్నమాట. ఇక్కడ మనకి గజం సుమారు 15,000 నుంచి 18,000 దాకా ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 8,100కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి బ్యాంక్ ఆక్షన్లో. సో చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ఇది మనకి వెంచర్లో లేఅవుట్ ల్యాండ్ అనమాట అండి. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలతోటి సేల్కి అనేది వచ్చిందనమాట. అలానే ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్ అనమాట అండి, పెద్ద రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో కొలతల పరంగా కూడా ఇది స్క్వేర్ బిట్ అండి. చాలా మంచి ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. కేవలం ఆర్పీ ప్రైస్గా 21 లక్షలకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 21 లక్షల నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అలాగే 25 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ అనేది మనకి దావులూరు టోల్ ప్లాజా దగ్గర నుంచి సుమారు 7 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలానే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా మనకి 27 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో మనకి విజయవాడ సిటీకి చాలా దగ్గరగా వస్తుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా 260 గజాలండి. సెంట్లో చూసుకుంటే 5 సెంట్ల 41 గజాలు అనమాట అండి. సో మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అనమాట. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.